Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇక మనము పన్నెండవ భాగం గురించి తెలుసుకోబోతున్నాం. సిద్ధయ్యకు జ్ఞానోపదేశం చేయడం. ఒకరోజు సిద్ధయ్య వీరబ్రహ్మేంద్ర స్వామితో చర్చను ప్రారంభించాడు. స్వామి, ఈ సమస్త సృష్టికి కారణభూతుడెవరు అని, ఆయనను మనం ఎలా కనుగొంటాం అని సిద్ధయ్య ప్రశ్నించాడు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్యకు ఇలా వివరించారు. ఈ ప్రపంచంలో మన అనుభూతికి జ్ఞానానికి అందని ఒక అద్భుత శక్తి ఉంది. దానినే సర్వేశ్వరుడు అని మనం పిలుస్తాం. దీనిని వేర్వేరు మతాలకు చెందినవారు వేర్వేరుగా గుర్తిస్తారు. కానీ ఆ శక్తిమంతుడు ఒక్కడే. అతడే భగవంతుడని ఆస్తికులంటారు. అది మన జ్ఞానానికి అతీతమైన సర్వోన్నత శక్తి అని, పుట్టుక మరణము లేని శక్తి అని నాస్తికులంటారు. దానిని మనం అన్వేషణ ద్వారా కనుగొనవచ్చు. మన కళ్ళకు కనిపించే ఈ ప్రపంచం మొత్తం పూర్తిగా కల్పితమైనదే. అంటే ఇది అశాశ్వతమైనది, ఇది నశించక తప్పదు. అయితే మరి మనకు కనబడుతున్న ఈ జీవులు, జీవం లేని వస్తువులు శాశ్వతం కాదా అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలోనూ ఉద్భవించవచ్చు. ఈ శరీరమే అశాశ్వతం. అలాంటప్పుడు మనకి గోచరమయ్యే ఈ చరాచర వస్తువులన్నీ కూడా నాశనమవుతాయి. జీవుల జ్ఞానానికి, దృష్టికి అందని ఒకే అంశం తత్వం. ఈ సృష్టికి ముందు నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది, తర్వాత కూడా ఉంటుంది. దానినే మూలతత్వమని, భగవంతుడని రకరకాల పేర్లతో పిలుస్తాం, కొలుస్తాం. దాని స్వభావాన్ని గ్రహించడం అనేది దాదాపు అసాధ్యం. అది సాధారణ భావనకు అందనిది. సమస్త సృష్టికి కారణభూతమే ఈ అంశం. ఇది పరిపూర్ణమైనది. అణువు మొదలు బ్రహ్మాండం వరకు అన్నీ ఇందులోంచే ఉద్భవించాయి, తిరిగి ఇందులోనే లయమైపోతాయి. శ్రీకృష్ణుడు తన విశ్వరూపం గురించి చెప్పిన సందర్భంలో కూడా దీని గురించే చెప్పాడు. ఈ ప్రపంచంలో జీవులు అనుభవించే అనుభూతులకు అతీతమైనది అది. తన కర్మకు తాను నిర్వర్తిస్తూ పోతుంది తప్ప ఎవరి అనుజ్ఞ కోసం, ప్రార్థనల కోసము ఆగదు. దానిని మనం భగవంతుడిని పిలుస్తూ అనుగ్రహం కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. భగవంతుడికి లేదా ఈ అనంతతత్వానికి ఒక రూపం లేదు, గుణం లేదు, చావు లేదు, పుట్టుక లేదు. అతడు ఆది లేనివాడు, అనంతమైన వాడు, అన్నింటిలోనూ ఉంటాడు, అన్నీ తానే ఉంటాడు. కానీ ఇందులో ఏ ఒక్కటి భగవంతుని గురించి లేదా ఈ ఏకత్వం గురించి చెప్పలేదు.
కేవలం మొక్కుబడిగా చేసే పూజలు, చదివే మంత్రాలతో ఎవరూ భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోలేదు. అలాగే స్వార్థం కోసం చేసే యజ్ఞాలతోనూ మనం భగవంతుని చూడలేం. నిర్మలమైన మనస్సుతో చేసే పనుల వల్ల మాత్రమే ఎలాంటి యజ్ఞాలు చేయకపోయినా, మంత్రాలు చదవకపోయినా భక్తులు సర్వేశ్వరుని చూడగలరు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు దైవం తెలియదు. ఈ చర్మ చక్షువులతో భగవంతుని ఎవ్వరూ దర్శించలేరు, గుర్తించలేరు. ఎంతమంది భక్తులున్నప్పటికీ అతి కొద్ది మంది మాత్రమే భగవంతుని చేరుకోగలరు. ఇక జీవుని గురించి వివరిస్తాను. ఈ శరీరంలో ఇరవై కోట్లకు పైన రోమ రంధ్రములున్నాయి. డెబ్బై ఎముకలు మాంసంతో నిర్మితమైనదే ఈ స్థూల దేహము. ఇది సుఖకరమైన అనుభవాలను అందిస్తున్నట్లు భ్రాంతి కలిగించే దుఃఖ స్వరూపం. సామాన్య మానవులే కాదు, యోగులు ఋషులు కూడా వాంఛల ద్వారా మాత్రమే జీవించే ఈ శరీరం పట్ల, సుఖముల పట్ల, కోర్కెల పట్ల అనుబంధం పెంచుకుని ఎన్నో కష్టాలు పొందారు. ఆత్మ వేరు, శరీరం గుర్తించే నేను వేరు. అనేక కోరికల ఫలితంగా రూపుదిద్దుకునేదే నేను. ఆత్మకు ఈ వాంఛలు వర్తించవు. కేవలం నిమిత్త మాత్రముగా ప్రవర్తిస్తూ జీవుని నడిపిస్తుంటుంది. దానికి ఇరువది ఐదు తత్వాలు, దశనాడులు, సప్త ధాతువులచే నిర్మితమైన ఈ శరీరంలో ఏడు పుష్పములు ఉన్నాయి. వీనిలో మొట్టమొదటిది మూలాధారం. గుదస్థానం నందు ఉండే మూలాధార చక్రమునకు విఘ్నేశ్వరుడు ఆదిదేవత. రెండవది స్వాధిష్టాన చక్రము. ఆధార చక్రమునకు రెండు అంగుళములపై నాలుగు రేకులు కలిగి మూడు కోణములతో తెల్లని రంగుతో ప్రకాశవంతంగా నిర్మలంగా ఉంటుంది. ఇది జలతత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ చక్రమునకు బ్రహ్మదేవుడు ఆదిదేవత. మూడవది మణిపూరకము. స్వాధిష్టాన చక్రమునకు పైన ఒక మణివలే ప్రకాశిస్తుంటుంది. నీలవర్ణము కలిగింది. మొత్తం పది రేకులతో ఉంటుంది. విష్ణువు ఈ చక్రానికి అధిష్టాన దేవత. అనాహత చక్రము హృదయస్థానములో పన్నెండు రేకులతో ఉంటుంది. స్వర్ణ కాంతులను వెదజల్లుతుంటుంది. ఇది వాయు స్వభావం కలిగి ఉంటుందని యోగుల భావన. దీనికి రుద్రుడు అధిష్టాన దేవత. విశుద్ధ అనేది ఐదవ చక్రము. అనాహిత చక్రమునకు పైన కంఠములో ఉంటుంది. పదహారు దళములు ఉంటాయి. ఆజ్ఞాచక్రము ఆరవది. విశుద్ధ చక్రము మొదలు పన్నెండు అంగుళముల పైన భ్రూమధ్య స్థానంలో త్రికూట స్థానం అంటారు ఉంటుంది. రెండు రేకులు కలిగి ఉంటుంది. ఎరుపు పసుపు రంగులతో అపారమైన కాంతిని వెదజల్లుతుంటుంది. దీనికి ఈశ్వరుడు అధిష్టాన దేవత.
సహస్రాకారము అనున్నది ఆజ్ఞాచక్రానికి పైన కపాలంలో బ్రహ్మరంధ్రము వద్ద ఉంటుంది. ఎనిమిది దళాలు ఉంటాయి. వేయి రేకులు కలిగి ఉంటుంది. ప్రాణవాయువునకు కుడి ఎడమ వైపులా ఇడపింగళులు అనే నాడులు ఉన్నాయి. ఇడపింగళులు సహస్రారము మొదలు ఆగ్నేయన చక్రం వరకు వ్యాపించి ఉంటాయి. వీటి మధ్య సుషుమ్న నాడి ఉంటుంది. ఇది బ్రహ్మరంధ్రం వరకు వ్యాపించి ఉంటుంది. ఈ నాడుల యందు ప్రవహించే జీవశక్తి జీవుని చలనంతో ఉంచుతుంది. ఇప్పుడు మీకు కుండలిని శక్తి గురించి వివరిస్తాను. కుండలిని శక్తిని జాగృతం చేయగలిగిన వారు ఈ సృష్టిలో ఏదైనా సాధించగలుగుతారు. ఈ సృష్టిలో అతి కొద్ది మందికి మాత్రమే ఇది సాధించే శక్తి ఉంటుంది. అది రకరకాల కారణాల వల్ల సాధ్యం కావచ్చు. యోగులు వేల మంది ఉండవచ్చు, కానీ కుండలిని శక్తిని జాగృతం చేయగలిగిన వారు అతి తక్కువ మంది. కఠోరమైన సాధన ద్వారా కుండలిని శక్తిని మేల్కొల్పగలుగుతారు. ఇది హఠయోగం వల్ల సాధ్యపడుతుంది, లేదా మంత్రజపం వల్ల కూడా సాధ్యమే. మన ఋషులలో ఎక్కువ మంది ఈ శక్తిని సాధించిన వారే. అందువల్లే వారు భూత భవిష్యత్ కాలాలను గురించి చెప్పగలిగేవారు, వివిధ మహిమలను ప్రదర్శించేవారు. మన మనస్సు సాధారణ వాంఛల వైపే మొగ్గుతుంది. ఎంతటి సన్యాసి అయినా యోగి అయినా కొద్ది క్షణాల సేపు అయినా కామవాంఛలకు లొంగని వాడుండడు. అంతటి చంచలమైన మనస్సుపై అదుపు సాధించి జ్ఞానంలో నిమగ్నం చేయటం అనేది అతి కొద్ది మంది సాధకులకే సాధ్యపడుతుంది. వారిలో కూడా ఉన్నతమైన స్థాయికి చేరుకోగలిగిన వారు చాలా తక్కువ. హఠయోగం ప్రకారం కుండలిని శక్తి పీఠం గుదస్థానం, మర్మస్థానం మధ్యలో ఉంటుంది. స్త్రీలకు యోని స్థానంలో ఉంటుంది. ఇది అండం ఆకారంలో ఉంటుంది. సర్పం చుట్టలు చుట్టుకుని నిద్రిస్తున్న విధంగా ఈ శక్తి ఉంటుంది. ఈ సృష్టిని ఏ శక్తి అయితే శాసిస్తుందో ఆ శక్తి అంశమే కుండలిని. ఈ శక్తిని మేల్కొల్పితే ఆ భౌతిక కాయం జీవంతో ఉన్నంత వరకు శక్తి ఉంటుంది. శరీరంలోని నాడులన్నింటినీ మహాశక్తితో నింపుతుంది కుండలిని. మహాశక్తివంతమైన కుండలిని శక్తిని జాగృతం చేయటమే యోగాభ్యాసంలోని అత్యున్నత స్థితి. మానవ శరీరమే దేవుని నిలయం. మన శరీరంలోనే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. యోగ సాధన ద్వారా మాత్రమే వీటిని మనం దర్శించగలం అని వివరించారు వీరబ్రహ్మంగారు. తన శిష్యుడు సిద్ధయ్యకి శరీరం గురించి, కుండలిని శక్తిని గురించి వివరిస్తుండగా కక్కయ్య అనే వ్యక్తి ఇదంతా రహస్యంగా విన్నాడు. అతడు తన అమాయకత్వంతో బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి శరీరంలో చాలా అద్భుతాలు ఉన్నాయి, వాటిని నేను చూడాలి అనుకుని ఇంటికి వెళ్ళాడు. అక్కడ నిద్రిస్తున్న తన భార్య శరీరాన్ని కత్తితో నరికివేసి అందులో తనకు ఏమైనా అద్భుతాలు కనబడతాయేమోనని చూశాడు. కానీ కక్కయ్యకు రక్తమాంసాదులు తప్ప ఏమీ కనబడలేదు. అయ్యో, ఆ అయ్యవారు చెప్పిన మాటలు విని నేను నా భార్యను చంపాను. నాకు దేవుళ్ళు ఎవరూ కనబడకపోగా పెండ్లాము ప్రాణం తీసిన వాడయ్యాను. దీనికంతటికీ కారణము ఆ బ్రహ్మంగారే. ఇదంతా నేను వెళ్ళి ఆయననే అడుగుతాను. సమాధానం చెప్పకపోతే ఈ స్వామి దొంగోడని అందరికీ చెబుతా అనుకుని బ్రహ్మంగారి దగ్గరకు వెళ్ళాడు. తర్వాత కక్కయ్య బ్రహ్మంగారికి జరిగినదంతా వివరించి ఆయనను దూషించడం మొదలుపెట్టాడు. కక్కయ్య అజ్ఞానానికి ఆశ్చర్యపోయారు బ్రహ్మంగారు. తర్వాత కక్కయ్య, నేను చెప్పినదేది అసత్యం కాదు. నేను అసత్యాలేవి చెప్పను. దానికి రుజువుగా మరణించిన నీ భార్యను నేను బ్రతికిస్తాను అని అభయమిచ్చి అతని వెనుక బయలుదేరారు. కక్కయ్య ఇంటికి చేరిన తరువాత కక్కయ్య భార్య శరీరంపై మంత్రజలం జల్లారు. ఆశ్చర్యంగా ఆమె పునర్జీవితురాలైంది. ఆ అద్భుతాన్ని చూసి బ్రహ్మానందభరితుడైన కక్కయ్య బ్రహ్మంగారి కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించండి ప్రభు, నేను మిమ్మల్ని తెలుసుకోలేకపోయాను. ఇక ఎప్పటికీ నేను మీ శిష్యుడిగానే ఉండిపోతాను అని ప్రార్థించాడు. నా శిష్యులు ఎవ్వరూ నన్ను పూజించకూడదు. వారందరూ ఆ సర్వేశ్వరుని కోసం అన్వేషిస్తూ ఉండాలి. నువ్వు కూడా అదే విధంగా జీవించు అని కక్కయ్యను ఆయన ఆదేశించి తిరిగి తన నివాసానికి వెళ్ళిపోయారు. యథాప్రకారం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన దేశాటను కొనసాగించారు. గ్రామాల్లో తిరుగుతూ ప్రజలకు జ్ఞానబోధ చేస్తూ కాలం గడపటం మొదలుపెట్టాడు. తన మార్గాంతరంలో నంద్యాల చేరుకున్నారు. ఆ దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. భోజనం చేసే సమయంలో దాహం వేసి ఆ ఊరిలో ఉన్న ఒక విశ్వబ్రాహ్మణుని ఇంటికి వెళ్లి కొద్దిగా మంచినీరు ఇవ్వమని అడిగారు. ఆ విశ్వబ్రాహ్మణుడు తన పనిలో నిమగ్నమై ఉన్నందువల్ల, ఇంటిలో ఎవరూ లేనందువల్ల పక్కనే ఉన్న బావి వద్దకు వెళ్ళి నీరు తాగమని చెప్పారు. కానీ బ్రహ్మంగారు ఆ మాటలను పట్టించుకొనక మళ్లీ మంచినీరు ఇవ్వమని అడిగారు. దాంతో ఆ విశ్వబ్రాహ్మణుడికి కోపం తెచ్చుకుని కొలిమిలో కరుగుతున్న లోహాన్ని మూసతో సహా తీసుకువచ్చి బ్రహ్మంగారికి ఇచ్చి దాహం తీర్చుకోమని ఎగతాళి చేశాడు. అతని అహంకారమునకు పోగొట్టాలని నిర్ణయించుకున్న బ్రహ్మంగారు ఆ మూసను చేతితో పట్టుకుని మంచి నీటి వలె తాగేశారు గటగట. ఇది చూసిన ఆ విశ్వబ్రాహ్మణుడికి భయం వేసింది. తర్వాత బ్రహ్మంగారు మామూలు మనిషి కాదని గ్రహించుకుని ఆయన పాదాలపై పడి తన తప్పును క్షమించమని ప్రార్థించాడు. ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన శిష్యుడు కక్కయ్యను ఉద్దేశించి, నాకు ఎవ్వరి మీద ఆగ్రహం కలగదు, కేవలం అజ్ఞానం మీద తప్ప. ఆ అజ్ఞానాన్ని తొలగించుకుని సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా విజ్ఞానం అంకురిస్తుంది.
విచక్షణ పెరుగుతుంది. ఇప్పుడు నేను నీ విషయంలో చేసింది అదే. కాబట్టి ఇకపై నువ్వు వివేకవంతుడిలా ప్రవర్తించు, జరిగిన దాని గురించి మరిచిపో అని జవాబిచ్చాడు. నా అజ్ఞానాన్ని తొలగించి నాకు జ్ఞానబోధ చేసినందుకు నేను మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎప్పటికీ నేను మీకు శిష్యుడిగానే ఉండిపోతాను, మీరు అంగీకరించండి అని ప్రార్థించాడు. అందుకు ఒప్పుకున్న బ్రహ్మంగారు కక్కయ్యను స్వీకరించి అతనికి సంతృప్తిని కలిగించారు. ఆయన అక్కడి నుంచి బయలుదేరి కర్నూలు జిల్లాలోని కొన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించి నంద్యాలకు చేరుకున్నారు. నంద్యాలలో విశ్వబ్రాహ్మణులలో సంపన్నులను పాంచాననం అని పిలిచేవారు. వీరు చాలా అహంకారంతో ప్రవర్తించేవారు. సహాయం కోరి వచ్చిన వారితోనే ఇతరులతోనూ వయసులో పెద్దవారు అని కూడా చూడకుండా తల బిరుసుతనంతో కించపరుస్తూ మాట్లాడేవారు. ఒకసారి బ్రహ్మంగారు ఆ ఊరికి వచ్చారు. ఆ ఊరిలోనే కొందరు భక్తులు స్వామివారిని భోజనాది వసతులు కల్పించారు. కానీ పాంచాననం వారు మాత్రం తమకేమీ పట్టనట్లు ఉన్నారు. ఇదంతా గమనించిన బ్రహ్మేంద్ర స్వామి తానే వారి వద్దకు వెళ్ళి, నాయనలారా, నా తప్పేముంది? అతి పేదలమైన మేము క్షుద్బాధని ఓర్వలేక మా ఆకలి తీర్చగలరని మీ వద్దకు వచ్చాము. మాకు భోజన సదుపాయములు కల్పించి మా ఆకలి తీర్చగలరని మీరొక్కరే అని భావిస్తున్నాను. అందువల్ల మీ దగ్గరికి వచ్చామని పలికారు. వారిలో ఒక వృద్ధుడు తినేందుకు ఎంత అన్నం అవసరం అవుతుందో చెప్పమని పరిహాసపూర్వకంగా అన్నాడు. మాకు ఎంత అవసరం అవుతుంది నాయనా, ఏదో కడుపు నిండితే చాలు అని బ్రహ్మంగారు జవాబిచ్చారు. బ్రహ్మంగారిని ఏదో విధంగా అవమానపరచాలని అనుకున్న వారిలో ఒక వ్యక్తి, అబ్బే, మీరు మరీ అంత తక్కువ తింటే మాకు సంతృప్తి ఉండదు స్వామిగారు. మీరు మా అతిథి, మేం మీకోసం పుట్టి బియ్యం వండి నైవేద్యం అందిస్తాం. మీరు ఏమీ మిగలకుండా తింటేనే మాకు ఆనందం కలుగుతుందని ఎగతాళిగా అన్నాడు. మీరు అంత అడిగినప్పుడు నేను కాదు అని ఎలా అనగలను నాయనా, అలాగే చేయండి అన్నారు బ్రహ్మంగారు. ఆ విశ్వబ్రాహ్మణులు పుట్టి బియ్యం వండించారు. దానిని ఆరగించమని స్వామి వారిని శిష్యులను భోజనానికి పిలిచారు. వారికి తగిన జవాబు ఇవ్వాల్సిందేనని నిశ్చయించుకున్న స్వామివారు తన శిష్యుడైన సిద్ధయ్యను పిలిచి, ఈ అన్నం మొత్తం నువ్వొక్కడివే స్వీకరించి మనకు అన్నం దానం ఇచ్చిన వారిని సంతుష్టులను చేయి అని ఆజ్ఞాపించారు. తర్వాత ఆ అన్నపు రాశి మొత్తం ఒక ముద్ద తీసుకొని పక్కకు నిలబడ్డాడు. గురుదేవుని ఆజ్ఞ ప్రకారం ఆ పుట్టి అన్నాన్ని కూడా వేగంగా ఆరగించేశాడు. వెంటనే జీర్ణం చేసుకుని తనకు మరింత అన్నం కావాలని సంజ్ఞ చేశాడు. దీన్ని చూసి నిర్ఘాంతపోయిన ఆ విశ్వబ్రాహ్మణులు బ్రహ్మంగారు కావాలని ఈ విధంగా చేశారని గ్రహించారు. వారి శక్తిని గ్రహించి తమ అహంకారాన్ని, అజ్ఞానాన్ని క్షమించమని కోరారు. బ్రహ్మంగారు చిరునవ్వు నవ్వి తన చేతుల్లో ఉన్న అన్నపు ముద్దను సిద్ధయ్యకు తినిపించాడు. అప్పటికి గాని అతనికి కడుపు నిండలేదు. తర్వాత ఆ విశ్వబ్రాహ్మణుల స్వామికి పూజలు చేసి తమకు తత్వోపదేశం చేయమని అభ్యర్థించారు. బ్రహ్మంగారు వారందరికీ జ్ఞానోపదేశం చేశారు. తర్వాత స్వామివారు అక్కడి నుంచి బయలుదేరి అహోబిలం చేరి అక్కడ ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. అక్కడి నుంచి మళ్లీ బయలుదేరి కడపకు చేరారు. కడప నవాబుకు తమ రాక గురించి తెలిపారు. వెంటనే నవాబు తన పరివారంతో సహా బ్రహ్మంగారి దగ్గరకు వెళ్ళి ఆయనకు సకల గౌరవ సత్కారాలు చేసి తమతో పాటు తోడ్కొని వెళ్ళాడు. బ్రహ్మంగారి మహిమల గురించి విన్న నవాబు ఏదో విధంగా స్వామివారి మహిమలను చూడాలని నిర్ణయించుకుని స్వామి దగ్గరకు వచ్చి మరుసటి రోజు కచేరీ ముందు ఉన్న మైదానంలో జరిగే సభకు రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి చిరునవ్వుతో, నీ మనసులో ఉన్న కోరిక తెలిసింది, నువ్వు అనుకున్న దానిని నేను చేసి చూపించగలను అని చెప్పి పంపించారు. తన మనస్సులో బ్రహ్మంగారి మహిమను పరీక్షించాలి అనుకున్నట్లు ఈయన ఎలా కనిపెట్టారో అర్థం కాక నవాబు విస్మయంలో మునిగిపోయాడు. తాను ఏర్పాటు చేసుకున్న సభ గురించి అందరికీ తెలిసేలా చాటింపు వేయించాడు నవాబు. మరుసటి రోజు సాయంత్రం ప్రజలందరూ సభాస్థలం వద్దకు చేరుకున్నారు. వీర బ్రహ్మేంద్ర స్వామి తన శిష్యులతో సభకు వచ్చి ఆశీసులయ్యారు. నవాబు లేచి నిలబడి, స్వామి, నా వద్ద ఒక చూడితో ఉన్న గుర్రం ఉంది. అది ఆడగుర్రానికి అంటుందో లేక మగ గుర్రానికి అంటుందో తెలియజేయండి అని కోరాడు. స్వామి చిరునవ్వుతో ఆ గుర్రాన్ని సభకు తీసుకురమ్మని కోరగా నవాబు స్వామి వారి ఎదుటకు గుర్రాన్ని తెప్పించాడు. స్వామి ఆ గుర్రాన్ని చూసి, దీని గర్భంలో నాలుగు తెలుపు రంగు కాళ్ళు, నొసట చుక్క, పువ్వుల తోక కలిగిన మగ గుర్రం ఉంది. అలాంటి వింత గుర్రమే జన్మిస్తుందని చెప్పారు. ఆ మాట విన్న తర్వాత కూడా నవాబుకి ఉన్న సందేహం దూరం కాలేదు. వీరబ్రహ్మేంద్ర స్వామికి మహిమలు ఉన్నాయో లేదో పరీక్షించాలని నవాబు అనుకున్నప్పుడు నవాబును ఉద్దేశించి, ఆ గుర్రము గర్భంలో ఉన్న శిశువును చూడటమే నీ ఉద్దేశం అని నాకు అర్థమైంది. అది చూసే వరకు కూడా నాపై నీకు కలిగిన సందేహం తొలగిపోదు, అవునా అని నవ్వుతూ అడిగారు స్వామి. నవాబు అవునని జవాబిచ్చాడు. వీరబ్రహ్మం గారు నాలుగు వైపులా డేరా కట్టించి గుర్రం గర్భంలో ఉన్న పిల్లను బయటకు తీసి నవాబుకు చూపించారు. నవాబు దాన్ని తన చేతులతో అందుకుని తెర బయటకు తీసుకువెళ్లి అక్కడున్న ప్రజలందరికీ చూపించారు. అది బ్రహ్మంగారు వర్ణించినట్టే చిత్రమైన గుర్తులు కలిగి ఉంది. అందరూ స్వామివారి శక్తిని కల్లారా చూసి ఆశ్చర్యపోయారు.
తిరిగి బ్రహ్మేంద్ర స్వామి ఆ గుర్రపు పిల్లని గుర్రపు గర్భంలో ప్రవేశపెట్టి గుర్రాన్ని తిరిగి బ్రతికించి నవాబుకు ఇచ్చేశారు. ఈ సంఘటనతో నవాబుకు వీరబ్రహ్మంగారి మీద నమ్మకం పెరిగింది. తన భవిష్యత్తు చెప్పమని ప్రార్థించాడు. ఫ్రెండ్స్, వీరబ్రహ్మంగారి కాలజ్ఞానం పన్నెండవ భాగం గురించి విన్నారు. తిరిగి మళ్ళా పదమూడవ భాగంలో కలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.